Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఆనంది చేత దగ్గరుండి బతుకమ్మ నిమజ్జనం చేయిస్తూ ఉంటాడు.
ఆదిత్య
అది చూసిన ఇందుమతి అయితే ఆనందిని మెడపట్టుకుని బయటకు గెంటేస్తూ ఉండగా ఇక ఆదిత్య వచ్చి నిజం బయటపెట్టి ఇందుమతికైతే ఈరోజు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే హైమావతి గారు కోలుకోవడం కోసం ఆనంది జీవన ఇద్దరు కలిసి బతుకమ్మను చేస్తారు కదా. ఇక బతుకమ్మను చేసిన తర్వాత దాన్ని నిమజ్జనం చేయడం కోసం ఇక జీవన అయితే ముందుగా బతుకమ్మను తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక అసలు ఆ బతుకమ్మను నిమజ్జనం చేయాల్సింది ఆనంది. ఎందుకంటే ఆనంది ఆ ఇంటి వారసురాలు కాబట్టి ఆనంది నిమజ్జనం చేస్తేనే ఇక హైమావతి గారు కోలుకుంటారు. ఎలా ఇక బతుకమ్మనైతే ఏదో ఒక రీతిగా తీసుకొచ్చి ఇక అమ్మవారి దగ్గర పెడుతుంది. కరెంటు పోయేలా చేసి చీకట్లో ఇక జీవన బతుకమ్మ తీసి ఆ ప్లేస్లో ఆనంది బతుకమ్మ పెడుతుంది ఆనంది. కానీ నిమజ్జనం చేసేటప్పుడు ఇప్పుడు ఎలా నేను నిమజ్జనం చెయ్యగలను, ఇంతసేపు నేను చేసిన కష్టం మొత్తం వృధా అయిపోతుంది, ఫలితం లేకుండా పోతుంది, నిమజ్జనం చేస్తేనే నా కష్టానికి ఫలితం లభిస్తుంది అని ఇక ఆనంది అయితే జీవన నిమజ్జనానికి వెళ్తూ ఉండగా ఇక ఎలాగైనా ఆ బతుకమ్మను నేను తీసుకుని నిమజ్జనం చేయాలి ఎలా అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఆదిత్య కూడా ఎలాగైనా ఈ బతుకమ్మ ఆనందిదే కాబట్టి ఆనంది కష్టపడి బ్రతుకమ్మను చేసింది, కానీ నిమజ్జనం చెయ్యలేకపోతుంది. ఎలాగైనా ఈ బతుకమ్మను ఆనంది చేతనే నిమజ్జనం చేసేలా చేయాలి అని చెప్పి ఆదిత్య ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ఇక పూజారి అయితే జ్యోతికి కాల్ చేస్తాడు. ఇక మీరు బతుకమ్మను చేశారా జ్యోతి గారు? ఇక జీవనను తీసుకొని ఆ బతుకమ్మను తీసుకొని మన గుళ్ళో ఉన్న కోనేటి దగ్గరికి రండి. ఇక ఈ గుళ్ళోనే ఆ బతుకమ్మను నిమజ్జనం చేయాలి, ఇంట్లో ఇక నిమజ్జనం చెయ్యకూడదు అని ఇక పూజారి అయితే జ్యోతికి కాల్ చేసి చెప్తాడు. దాంతో ఇక జ్యోతి అయితే ఇక నిమజ్జనానికి వెళ్తున్న జీవననైతే, ఆగు జీవన, మనం బతుకమ్మను నిమజ్జనం చేయాల్సింది ఇక్కడ కాదు, ఇక బాలత్రిపుర దైవస్థానం దగ్గర మనం ఒక కోనేటిలో ఈ బతుకమ్మను నిమజ్జనం చేయాలని పూజారి చెప్పాడు. పద అక్కడికే వెళ్ళి బతుకమ్మను నిమజ్జనం చేసి వద్దాం అని చెప్పి జ్యోతి అయితే ఇంట్లో ఇక జీవనను నిమజ్జనం చేయకుండా ఆపేస్తుంది పూజారి ద్వారా. ఇక ఆనంది అయితే ఇక ఏదో రకంగా అక్కడికి వెళ్ళాక నేనే ఆ బతుకమ్మ నిమజ్జనం చేస్తే బాగుండు, ఇక ఎలాగైనా నువ్వే నన్ను కాపాడాలి శివయ్య, మా నాన్నమ్మ ప్రాణాలను కాపాడడానికి నేను ఎంతో కష్టపడి బతుకమ్మను చేశాను, దాన్ని నిమజ్జనం చేసే బాధ్యత నాది, ఎలాగైనా నువ్వే నాకు ఒక దారి చూపించాలి, బతుకమ్మను ఏదో విధంగా చాటుగా చేశాను, ఎందుకంటే నిజం తెలియకూడదని, ఇక ఇది కూడా నువ్వే నాకు దారి చూపించాలి శివయ్య అని చెప్పి ఇక వేడుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే తప్పకుండా ఆ శివయ్య నిన్ను కాపాడతాడు ఆనంది, ఇక నిన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చి ఎలా వదిలేస్తాడు, ఇక నీకు మొత్తం కూడా ఆ దేవుని మీదనే నమ్మకంతోనే ఇదంతా చేస్తున్నావు కాబట్టి నిన్ను ఆ దేవుడే కాపాడతాడు అని చెప్పి ఆదిత్య అయితే ఇక దగ్గరుండి ఎలాగైనా ఆనందితో ఈ నిమజ్జనం బతుకమ్మ నిమజ్జనం చేయించాలి, వాళ్ళ నానమ్మ ప్రాణాలను కాపాడాలి, ఇక నిజం అత్తయ్యకు మామయ్యకు తెలిసేలా చేయాలి, ఇక ఇలా చేసిన జీవనకు ఇందుమతికి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఆదిత్య ఇక ఇలా తన మనసులోనే ఆలోచించుకుంటూ ఇక ఆదిత్య ఇక ఆనందినైతే కాపాడుకోవాలని చెప్పి ఆనంది వెంటే నిలబడి ఆనందికి అండగా ఉంటాడు. ఇక ఈ విధంగానైతే అందరూ గుడికి వెళ్తారు. ఇక ఆ కోనేరు దగ్గరికి వెళ్తారు. ఆ కోనేరు చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక ఆ వాటర్ కూడా అంతగా బాగుండవు. వాటిని చూసి జీవనైతే ఏంటి ఇక ఈ వాటర్లోకి వెళ్ళి నిమజ్జనం చెయ్యాలా, నేను చెయ్యను, అసలు నాకు నీళ్ళంటేనే భయం, ఇలాంటి ఇక కోనేర్లంటే మరీ భయం, నేను మాత్రం వెళ్ళలేనమ్మా అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారికి ముందుగానే తెలుసు కదా ఇక కుట్టినే జీవనని జ్యోతిసుల కన్న కూతురని, ఇక ఈ కార్యక్రమం మొత్తం కుట్టి చేస్తేనే హేమ గారు బాగుంటారు అని చెప్పి పూజారి అయితే తన మనసులో అనుకుంటూ ఇక ఇలా జ్యోతితో అంటూ ఉంటాడు, ఏంటి జీవన అలా భయపడుతున్నారు, ఇక వాటర్లో వెళ్తే ఏమీ కాదు, ఇక వాటర్లో నువ్వే వెళ్ళి నిమజ్జనం చేయాలి, ఇక వాటి మధ్యలోకి వెళ్ళి నువ్వు బతుకమ్మ నిమజ్జనం చేసి ఆ దైవస్థానానికి చాలాసేపు నువ్వు మొక్కువాలి, అప్పుడు ఇక మీ నానమ్మ ప్రాణాలకు ఎలాంటి హాని లేకుండా ఉంటుంది అని ఇక జీవనను భయపెట్టేలా మాట్లాడుతూ ఉంటాడు పూజారి అయితే. దాంతో ఇక జీవన అయితే లేదు, ఇక ఈ బతుకమ్మను ఎవరైనా నిమజ్జనం చేయండి, నేను మాత్రం నిమజ్జనం చేయలేను, ఇక నేను ఇక ఆ కోనట్లోకి వెళ్తే మళ్ళీ బయటకు రానేమో, ఇక నాకు చాలా భయంగా ఉంది అని ఇక తప్పించుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక కుట్టి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఆ దేవుడే నాకు ఇలా మంచి మార్గాన్ని ఇచ్చాడా, పూజారి తాత జీవనను భయపెట్టి మంచి పని చేశాడు, ఇక ఇప్పుడు నేను వెళ్ళి ఆ బతుకమ్మను నిమజ్జనం చేస్తే బాగుండు, జ్యోతమ్మ నన్ను చెయ్యమంటే బాగుండు అని ఇక జ్యోతి మాటల కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఇంతలోని ఆదిత్య అయితే అత్తయ్య గారు ఇక జీవన ఆనంది ఇద్దరు మీ కూతురులాగే మీరు భావిస్తారు కదా, ఇక జీవన భయపడుతుంది, ఇప్పుడు మీరు వెళ్ళి నిమజ్జనం చెయ్యలేరు కాబట్టి ఇక ఆనంది నిమజ్జనం చేయమని ఆనందికి చెప్పత్తయ్య అని ఇక ఆదిత్య అయితే జ్యోతిని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే అదేంటి ఆదిత్య, ఈ ఇంటి వారసురాలు జీవన కదా, ఇక కుట్టి చేస్తే ఏం బాగుంటుంది, మా అత్తయ్య ప్రాణాలను కాపాడేది ఇప్పుడు జీవన మాత్రమే, ఇక కుట్టి ఈ పని చేస్తే మా అత్తయ్యకి ఏమైనా జరుగుతుందేమోని నాకు భయం, కుట్టి చెయ్యొద్దని కాదు అని ఇక ఇలా అంటూ ఉండగా లేదత్తయ్య, కుట్టి మంచి మనసుతో చేస్తుంది కాబట్టి అంత మంచే జరుగుతుంది, మీరు ఒక్క మాట చెప్పండి ఆనందిని, ఇక బతుకమ్మను నిమజ్జనం చేయమని, తప్పకుండా ఆనంది నిమజ్జనం చేస్తుంది, అన్నీ ఇక బాగానే ఉంటాయి, ఇక బామ్మగారు కూడా బాగానే ఉంటారత్తయ్య, నా మాట వినండి అని చెప్పి జ్యోతినైతే అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక పూజారి కూడా అవును జ్యోతి, ఆదిత్య చెప్పింది నిజమే, ఇది ఇక కుట్టి మాత్రమే చేయాలి. కుట్టి కూడా మీ కూతురులాగే ఇంట్లో చిన్నప్పటి నుండి ఎంతో కలిసిమెలిసి మీ కుటుంబంలో ఒక మనిషిగా పెరిగింది. ఇక జీవన కుట్టి ఇద్దరు కూడా మీ కూతురులాగే ఉంటారు. ఖచ్చితంగా ఈ పని ఇక కుట్టి చేస్తే బాగానే ఉంటుంది. జీవన భయపడుతుంది కదా, జీవన తన నానమ్మ ప్రాణాల కంటే తనకేమీ ఎక్కువ కాదని ఈ నిమజ్జనం చేస్తే బాగుండు, కానీ తనకు తన నానమ్మ ప్రాణాల కంటే తన ప్రాణాలు ముఖ్యమంటుంది. కాబట్టి ఇక జీవన ఈ పని చేయలేదు, ఆనంది మాత్రమే చేస్తుందని నా నమ్మకం కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఆనందికి శివయ్య అన్న ఇక దైవభక్తి అన్న ఇక దేవుని మీద నమ్మకం ఎక్కువ. కాబట్టి తన ప్రాణాలకు తెగించైనా ఈ పని ఖచ్చితంగా ఆనంది చేస్తుందన్న నమ్మకం నాకుంది జ్యోతి. అందుకే ఇక ఆనందినే ఈ బతుకమ్మ నిమజ్జనం చెయ్యమని చెప్పు అని ఇక పూజారి ఆదిత్య ఇద్దరు కూడా జ్యోతిని ఒప్పించేస్తారు. దాంతో ఇక జ్యోతి అయితే అమ్మ కుట్టి ఈ బతుకమ్మ నిమజ్జనం నువ్వే చేయాలని పూజారి చెప్తున్నారమ్మా, జీవన బతుకమ్మ చేసింది కదా, ఇక నిమజ్జనం నువ్వు చెయ్యి, ఇక ఇద్దరు కూడా నా కూతురు లాంటి వాళ్ళే అని చెప్పి జ్యోతి అనడంతో చాలా సంతోషంగా ఆనంది అయితే ఆ శివయ్య నన్ను ఇలా కాపాడాడు, ఇక జ్యోతమ్మ నోటి నుండే నన్ను ఇలా నిమజ్జనం చెయ్యమని చెప్పింది అని చెప్పి ఇక చాలా సంతోషంగా ఆనంది అయితే ఆ బతుకమ్మను తీసుకొని ఇక ఇలా కోనేట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక జీవన ఇందుమతి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. దీని ప్రాణాలను ఇక ఎలాగైనా తీయాలనుకున్నాము కానీ ఇక తీయలేకపోయాము. ఇక ఇప్పుడు ఇది ఇక్కడే ఈ కోనేట్లోనే పడి ఉంటే బాగుండు, బయటకు రాకుండా ఉంటే అందులోనే ఉంటే బాగుండనే ఇక ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక నేను భయపడ్డాను కానీ దీనికి ఎలాంటి భయం లేదు, ఇక దీనికి ఎందుకు మా వాళ్ళంటే ఇంత ఇష్టం అని ఇక జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది కుట్టి మీదనైతే. ఇక ఇందుమతి అయితే ముందుగానే తెలుసు కదా తనకు జ్యోతి కన్న కూతురు కుట్టినేనని, ఇక కుట్టినే ఇదంతా చేస్తుంది కాబట్టి అక్క ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం ఉండదు, అక్క బ్రతుకుతుంది. ఇక ఇప్పుడు ఈ కుట్టినే ఈ ఇంటి వారసురాలని తెలిసేలా ఉంది. ఇక ఎందుకు ఆదిత్య కుట్టిని ఇంత శ్రద్ధగా నిమజ్జనం చేయించడానికి తీసుకెళ్తున్నాడు? కొంపదీసి ఆదిత్యకు నిజం తెలుసా ఏంటి? ఇక ఇంటి వారసురాలు తన భార్య ఆనందిని అని ఇక ఇందుమతి అయితే తన మనసులో అనుకుంటూ ఇక ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం, ఆదిత్యకు నిజం తెలిస్తే ఖచ్చితంగా ఇక నిజం బయట పెడతాడు, ఇక తన భార్యను కాపాడుకుంటాడు నా నుండి. ఇక నేను ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో ఈ బతుకమ్మ నిమజ్జనం ఆనంది చెయ్యకూడదని ఇక నేను గట్టిగా వాదిస్తాను. దాంతో నిజాలన్నీ బయటపడతాయా లేకుంటే నిజం తెలియకుండానే ఇలా ప్రవర్తిస్తున్నాడా ఆదిత్య అనేది నాకు అర్థం కావాలి అని చెప్పి ఇక ఇలా ఇందుమతి అయితే లేదు కుట్టి, ఇక నువ్వు ఈ పని చేయడానికి వీల్లేదు, నువ్వు ఇక ఈ ఇంటి బిడ్డవు కాదు, ఇక నువ్వు పద్మమ్మ సింహాద్రి వాళ్ళ కూతురువి, ఆదిత్యకు భార్యవు, సునంద కోడలివి, నీకు ఎలాంటి హక్కు లేదు ఇక ఇలా నువ్వు బతుకమ్మ నిమజ్జనం చెయ్యడానికి అని చెప్పి ఇక ఇలా ఇందుమతి అయితే అంటూ ఉంటుంది ఆనందిని. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి ఇందమ్మ ఆపేలా ఉంది, నానమ్మ ప్రాణాలకు ఏం కాకూడదంటే ఈ నిమజ్జనం చెయ్యాల్సిందే, కానీ ఇందమ్మేంటి ఇలా మాట్లాడుతుంది, ఇక నిజం చెప్పాలనుకుంటుందా తను, లేకుంటే ఇక ఈ పరిస్థితిలో ఇందమ్మ ఇలా మాట్లాడుతుందేంటి అని చెప్పి చాలా కోపంగా ఆనంది అయితే ఏంటి ఇందమ్మ మా జ్యోతమ్మ నన్ను నిమజ్జనం చెయ్యమంది, నీకేంటి మధ్యలో ప్రాబ్లం అని అనడంతో లేదు ఇది కార్యక్రమం చేస్తే జీవన చేయాలి, లేకుంటే జ్యోతి అయినా చేయాలి, ఇక తన కొడుకు సూర్య అయినా చేయాలి, నువ్వు చేయడం ఏంటి పరాయిదానివి అని ఇక ఇలా పదే పదే ఆనందిని అవమానిస్తూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక లేదు నువ్వెన్ని చెప్పినా నేను వినను, ఇక నేను ఈ బతుకమ్మ నిమజ్జనం చేసి తీరుతానని ఇక ఇలా ఎవరి మాట వినకుండా బతుకమ్మను తీసుకొని కోనేట్లోకి వెళ్తున్న ఆనందిని చూసి ఇక కోపంగా ఇందుమతి అయితే బయటకు లాక్కొస్తూ ఉంటుంది మెడ పట్టుకొని. అప్పుడే ఇక ఆదిత్య చాలా కోపంగా ఇందుమతి దగ్గరికి వస్తాడు. ఏంటి ఇది చేసే హక్కు తనకు లేదంటావా, ఇక తనకే ఉంది, ఎందుకంటే ఇక తన ఇంటి వారసురాలు, ఇక నువ్వు తనను ఎందుకు ఇలా మెడ పట్టుకొని బయటకు గెంటేస్తున్నావు, నా భార్యనే ఇలా మెడ పట్టుకొని బయటకు గెంటేస్తావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఇక చాలా కోపంగా ఆదిత్య వచ్చి ఇందుమతి చెంప పగలగొడతాడు. దాంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఇక తను ఇక ఈ ఇంటి వారసురాలని చెప్తున్నాడు ఆదిత్య, ఏంటి ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు, ఇక ఇదంతా ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇక ఆనంది మా ఇంటి వారసురాలు కావడం ఏంటి అని ఇక జ్యోతి అడగడంతో అప్పుడే ఇక ఆదిత్య అయితే నిజమేంటో ఇందుమతి గారిని అడగండి, ఇందుమతి గారే ఇక ఆనందిని మీకు దూరం చేశారు, ఆనందిని మీ కన్న కూతురు అని ఇక ఆదిత్య అయితే ఈరోజు జ్యోతి ముందు ఈ గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు. దాంతో ఇక ఇందుమతి జీవన అయితే షాక్ అవుతారు. ఇక ఏదో ఒక విధంగా నిమజ్జనం చేసుంటే అయిపోయేది, ఇక ఇప్పుడు జ్యోతికి నిజం తెలిసేలా ఉంది, ఇక ఆదిత్యకు నిజం తెలిసిపోయిందన్నమాట. అందుకే తన భార్య ఆనందితో ఈ బతుకమ్మ నిమజ్జనం చేయించడానికే మా ఇంటికి వచ్చాడా అని ఇక వీళ్ళిద్దరికైతే చాలా కోపం వస్తుంది. ఇక అప్పుడే జరిగిందంతా పూజారి ఇక ఆదిత్య కర్పగ ద్వారా నిజం తెలుసుకుంటాడు కదా, ఇక అవన్నీ విషయాలు కూడా ఆదిత్య అయితే జ్యోతికి చెప్తాడు. ఇక అది విన్న జ్యోతి అయితే ఇక నా బిడ్డను నాకు దూరం చేసిందా ఇందుమతి, అసలు ఇలాంటి దాన్ని క్షమించకూడదు, ఇక ఏది ఏమైనా సరే నిజం తెలియకుండా నా బిడ్డ ఇక మా అత్తయ్య కోసం ఇక ఇలా కష్టపడుతూ దొంగచాటుగా బతుకమ్మను చేసి ఇలా నిమజ్జనం చేయడం కోసం ఇన్ని కష్టాలు పడుతుంది, ఇక ఈ జీవన పరాయిది కాబట్టి ఇక కోనేట్లోకి వెళ్ళాలంటే భయపడుతుంది. కానీ ఇక ఆనంది అలా కాదు, తన రక్తం తన నానమ్మ కాబట్టి, తన సొంత నానమ్మ కాబట్టి తన ప్రాణాలకు ఏమైనా సరే నానమ్మ ప్రాణాలను కాపాడాలని చెప్పి నా కూతురు ఈరోజు నిమజ్జనం చేయడానికి వెళ్తుంది, ఇంకా నేను మిమ్మల్ని నమ్మి చాలా మోసపోయాను, ఇక నమ్మను అని చెప్పి ఇందుమతి జీవనను చీకొడుతూ ఆనంది తన కన్న కూతురని ఆదిత్య పూజారి ద్వారా నిజం తెలుసుకుని జ్యోతి అయితే ఆనందిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అప్పుడే ఇక ఆనంది కూడా నిజం తన అమ్మకు తెలిసిందని, ఇక ఇలా ఆదిత్య గారికి కూడా తెలిసిందని తెలుసుకొని ఇక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక దగ్గరుండి ఆదిత్య అయితే కోనేట్లోకి ఇలా ఆనంది వెనకాత నుండి వెళ్ళి ఆ బతుకమ్మ నిమజ్జనం చేయించుకొని ఇక ఇలా సేఫ్గా బయటకు తీసుకొస్తాడు ఆనందినైతే ఈరోజు ఆదిత్య. ఇక దానికి జ్యోతి, సూర్య వీళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఆనంది చేసిన పూజ వల్ల హైమావతి గారు కూడా కోలుకొని సంతోషంగా ఉండి తన మనవరాలు, అసలైన మనవరాలు ఆనందినే జీవన, జీవననే కుట్టి అని హైమా గారు కూడా తెలుసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆదిత్య అయితే ఇలా నిజాన్ని బయట పెడతాడు, జీవనకు ఇందుమతికి పెద్ద షాక్ ఇస్తాడు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక ఆనందికి అండగా నిలవబోతున్న ఆదిత్య ఇక ఇలా చేయబోతున్నాడు అనిపిస్తుంది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.